Hi hello అండి, welcome to our channel. I hope all are doing well. ఈరోజు మీకోసం నేను హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. అదేంటంటే paneer biryani. బిర్యానీలు అంటే ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి? మరి అందులో paneer biryani అంటే ఇంకా లొట్టలేసుకుంటూ తినాల్సిందే, అంత బాగుంటుంది. ఏ నాన్ వెజ్ రెసిపీలు కూడా పనిచేయవు దీని మీదకి, అంటే I mean non veg biryanis కూడా పనిచేయవు, అంత బాగుంటుంది. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ పన్నీర్ను తీసుకున్నాను, మూడు కప్పుల రైస్ తీసుకున్నాను. ఈ బిర్యానీ స్పెషల్ ఏంటంటే ఆయిల్ లేకుండా వండడం అన్నమాట. పన్నీర్ను మంచిగా సమానంగా కట్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, జస్ట్ పెరుగు, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ వేసుకొని, పెరుగు ఇవన్నీ వేసుకొని కొంచెం కాసేపు రెస్ట్ ఇవ్వాలన్నమాట. తర్వాత ఒక బౌల్లో బియ్యం తీసుకొని అందులో ఈ మసాలా దినుసులన్నీ వేసేసుకొని, బిర్యానీ ఆకు, పువ్వు, చెక్క అవన్నీ ఉంటాయి కదా, అల్లం వెల్లిపాయ, కొంచెం ఆయిల్ వేసాను. అల్లం వెల్లిపాయ మనం ఈ పన్నీర్లో అయినా కలుపుకోవచ్చు, ఇలా మా రైస్లో అయినా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక just one tablespoon oil మాత్రమే వేస్తున్నాను. తర్వాత కలుపుకున్న పన్నీర్ను మొత్తం ఈ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేయ వేసేయాలి. రైస్ ఏంటంటే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోవాలి. తర్వాత నెక్స్ట్ ఇలా మొత్తం మిశ్రమాన్ని మొత్తం కలిపేసిన తర్వాత మనం ఆనియన్స్ ఉంటాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్, అవి పైన వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనా వేసుకోవాలి. ఇవి లేయర్ లేయర్గా కూడా వేసుకోవచ్చు, బట్ నేను మొత్తం కిందనే వేస్తున్నాను. మనం పన్నీర్ను లేయర్ లేయర్గా కూడా వేసుకున్నా అలా అయినా బాగానే ఉంటుంది, కానీ నేను మొత్తం కిందనే వేసేసాను. అండ్ నేను వేరే బౌల్లో వేస్తున్నాను, ఇది ఏఎంసీ బౌల్ అనమాట. అందులో అసలు ఆయిల్ అనేది మనం అవసరం లేదు, వేయనవసరం లేదు, మనం కుక్ అయిపోతుంది ఆయిల్ లేకుండానే. చూడండి, ఇప్పుడు నేను అంత రైస్కి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసాను. ఆ రైస్ మొత్తం వేసిన తర్వాత ఇవి మళ్ళీ ఒక లేయర్, మళ్ళీ ఆనియన్, కొత్తిమీర ఇవన్నీ మళ్ళీ ఒకసారి వేసుకొని, ఈ కుక్కర్ లిడ్ టైప్ ఉంటుంది అనమాట. మన మామూలు కుక్కర్స్కి లిడ్ ఉంటుంది కదా, దీనికి ఇలా లిడ్ ఉంటుంది. మనం టైమర్ పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు, బట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకు అయిపోతుంది. అందులో పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనకు చాలా టైం ఏం పట్టదు. సో అందులో కలపడానికి కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ఇందులో వేసి కలుపుతున్నాను. నేను already without oil tomato rice, without oil chicken అవి చూపెట్టాను కదా, సో అవి చూడకపోతే చూసేయండి. సో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. ప్లేట్కు కొంచెం కూడా ఆయిల్ లేదు, మనకు ఆయిల్ ఆయిల్ అని అనిపించదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా, అంతవరకు బాయ్.